ప్రియమైన తమ్ముడు, చెల్లి, సాధారణంగా సమాజంలో విధవరాల్ని చిన్న చూపు చూస్తారు, విధవరాల్ని తేలిగ్గా చూస్తారు, విధవరాల్ని శాపగ్రస్తురాలుగా చూస్తారు, విధవరాలు ఎదురైతే అశుభము అని అనుకుంటారు, విధవరాలకి గౌరవం ఎవరు ఇవ్వరు. కానీ విధవరాలని గురించి దేవుని వాక్యాన్ని మనం చూస్తా ఉన్నప్పుడు దేవుడు విధవరాల్ని బాధ పెట్టకూడదు అని చెప్పాడు. విధవరాలికి న్యాయము తీర్చే దేవుడు మన దేవుడు. విధవరాండ్రని సంతోషింపజేసే దేవుడు మన దేవుడు. విధవరాండ్రికి భోజనాన్ని సిద్ధం చేసే దేవుడు మన దేవుడు. విధవరాండ్రకి న్యాయకర్త అయి ఉన్నాడు మన దేవుడు. విధవరాండ్రను ఆదరించే దేవుడు మన దేవుడు. ప్రియ తమ్ముడు, చెల్లె, ఈరోజు ఒక విధవరాలు గురించి మనము కొద్ది నిమిషాలు ఆలోచన చేద్దాం. ఆదరించవలసిన, తోడయ్యుండవలసిన భర్త చనిపోయాడు యవ్వనస్తురాలకి, తన మామ చనిపోయాడు, నిస్సహాయురాలైన అత్త మాత్రమే మిగిలింది. సాధారణంగా కోడళ్ళు ఏం కోరుకుంటారు? అత్త లేని కోడలు ఉత్తమురాలు, అత్త లేకుండా ఉంటే కోడలికి సమస్యలు తగ్గుతాయి అంటారు లోకంలో ప్రియులరు. కానీ కేవలం నిస్సహాయురాలైన అత్త మాత్రమే మిగిలింది. భవిష్యత్ అంతా శూన్యమో, చీకటే. మేలు జరిగిద్దనే ఆశ ఎక్కడా లేదు. మేలు జరిగిద్దని, ఆశీర్వాదము దొరికిద్దని, జీవితం బాగుపడిద్దని, కన్నీరు తొడవబడతాయి అనే విషయాలు కనుచూపుల్లో లేకపోయినప్పటికీ కూడా దేవుణ్ణి నమ్మిన ఒక యవనస్తురాలుంది. ఆమె పేరు ఇప్పటికే మనకి అర్థమై ఉండిద్ది. ఆమె పేరే Ruthu. అవును తమ్ముడు, బైబిల్లో Ruthu జీవితము మనకి ఒక అద్భుతమైన పాఠ. ప్రియ తమ్ముడు, చెల్లి, Ruthu జీవితాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నప్పుడు తన యవ్వన జీవితంలో భర్తను పోగొట్టుకుని, మామను పోగొట్టుకుని నిస్సహాయురాలైన అత్త మాత్రమే మిగిలింది. మోయాబు దేశంలో జరిగింది ఈ సంఘటన. అక్కడి నుంచి, మోయాబు దేశం నుంచి Ruthu తన అత్త అయిన నయోమితో కలిసి తన అత్త స్వదేశమైన యూదా బెత్లెహేముకు తిరుగు ప్రయాణం అవ్వాలి అని నిర్ణయము తీసుకుంది. తన అత్తకి తోడుగా ఉండాలి అని నిర్ణయించుకుంది. మోయాబు దేశం నుంచి యూదా బెత్లెహేముకు వచ్చింది.
యూదా బెత్లెహేంకు వస్తే దేవుడు రూతుని అద్భుతంగా ఆశీర్వదించాడు. దేవుడు రూతుని ఆదరించాడు. దేవుడు రూతుని పోషించాడు. దేవుడు రూతు జీవితంలో అద్భుతం చేశాడు, అద్భుతం చేశాడు. విధవరాలుగా, శపించబడిన వ్యక్తిగా, ఏ ఆశీర్వాదం లేకుండా ఒంటరిగా చిన్న చూపు చూడబడుతూ మిగిలిపోవలసిన రూతు దేవుని మహాకృపను బట్టే దేవుని యొద్దకు వచ్చింది. యూదయా బెత్లెహేముకు వచ్చింది. నీ దేవుడే నా దేవుడు అని నయోమితో చెప్పింది. నయోమి దేవుడైన యెహోవా దేవుణ్ణి దేవుడిగా చేసుకుంది రూతు. ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే ప్రియులరా, దావీదు మనకు తెలుసు కదా. దావీదు వాళ్ళ నాన్న పేరు యెష్షయి. యెష్షయి వాళ్ళ నాన్న పేరు ఓబేదు. ఓబేదు ఎవరు అంటే రూతు కుమారుడు. బోయజు రూతునందు ఓబేదును కన్నాడు. ఓబేదు యెష్షయిని కన్నాడు. యెష్షయి కుమారుడే దావీదు. మహా గొప్ప చక్రవర్తి దావీదు యొక్క తాతని కంది రూతు యూదయ బెత్లెహేముకు వచ్చి. ఎంత గొప్ప ఆశీర్వాదం! రూతు జీవితాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నప్పుడు ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రియులరా. రూతు గొప్పగా ఆశీర్వదించబడింది. విధవరాండ్రను చిన్న చూపు చూడకూడదు. దేవుడు విధవరాండ్రను ఆదరించే దేవుడు. కీర్తనల గ్రంథము 146వ అధ్యాయం 9వ వచనంలో చెప్పాడు, నేను విధవరాండ్రను ఆదరించే దేవుడును, ఆదరించే దేవుడును. రూతుకు తెలుసా ఏమన్నా? మోయాబు దేశంలో బయలుదేరేటప్పుడు యూదయా బెత్లెహేం వెళ్ళిన తర్వాత అక్కడ బోయజు అనే వ్యక్తి ఉంటాడని రూతుకు తెలీదు. బోయజు తనను వివాహం ఆడతాడని తెలీదు. భవిష్యత్తులో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళిలో చేర్చబడిద్ది అని తెలియదు. కానీ దేవుణ్ణి నమ్మింది. నయోమి దేవుడి గురించి చెప్పిన మాటలను వింది. ఒక రూతు గ్రంథం మనం చదువుతా ఉన్నప్పుడు భయంకరమైన బాధ కలిగిద్ది, భయంకరమైన దుఃఖం వచ్చింది ఆ మాటలు మనం చదువుతా ఉన్నప్పుడు. యూదయా బెత్లెహేం వదిలిపెట్టి అసలు ఎందుకు వెళ్ళాడు ఎలీమెలెకు? ఎందుకు ఎలీమెలెకు, నయోమి, మహలోను, కిల్యోను, యేసు ప్రభు స్వగ్రామం అది, ఆశీర్వదించబడిన యూదయా బెత్లెహేము నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు, మోయాబు దేశం వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళారు, వాళ్ళు ఎందుకు చనిపోయారు అనే విషయాలు ఎంతో దుఃఖము వేదన కలిగిస్తాయి. ఆ దుఃఖంలో నుంచి, ఆ వేదనలో నుంచి ఒక అద్భుతమైన ఆశీర్వాదం ఏంటంటే, దావీదు తాతని కనడానికి రూతు మోయాబు దేశం నుంచి యూదయా బెత్లెహేముకు వచ్చింది. ఎక్కడో మోయాబు దేశంలో పుట్టిన రూతు యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క వంశావళిలో లిఖించబడింది. చాలా కొద్ది మంది స్త్రీల పేర్లు మాత్రమే వ్రాయబడితే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో, వాటిల్లో రూతు పేరు ఒకటే. బోయజు రూతునందు ఓబేదును కనెను. ఎంత గొప్ప ఆశీర్వాదం! ప్రియమైన తమ్ముడు, చెల్లె, మనం దేవునికి టిక్ మార్క్ పెడతా. దేవుణ్ణి ఎన్నుకుంది రూతు, తన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని చూసింది. మన జీవితంలో మనం కూడా దేవునికి టిక్ మార్క్ పెడదాం తమ్ముడు. మన జీవితంలో గొప్ప దేవుణ్ణి ఎన్నుకుందాం. మనము గొప్ప ఆశీర్వాదానికి వారసులు అవుదాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. Thank you. God bless you.